సంవత్సరాలు ఈ గృహ నిర్మాణ పథకం పూర్తి స్థాయిలో ఎవరు పట్టించుకోకుండా నిరాదరణకు గురై ఉన్న సంగతి తామందరికీ తెలుసు. పది పద్దెనిమిది సంవత్సరం నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఘన విజయాన్ని సాధించి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ప్రజా అవసరాలు దృష్టిలో పెట్టుకొని చాలా కాలం ఇల్లు లేని నిరుపేదలను గుర్తించి వాళ్ళకంతా ఇంటి వసతి కల్పించాలనే సదుద్దేశంతో ఈ ఇండ్ల ఇందిరమ్మ ఇండ్ల పేరుతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాంట్లో మన kalwakurthyకి సుమారుగా నాలుగు వేల ఇండ్లు, ముప్పై ఐదు వందల ఇండ్లు అంటున్నారు ఆర్డీఓ గారు, ముప్పై మూడు వేల ఐదు వందల ఇండ్లు కేటాయించడం జరిగింది. దీంట్లో మండలాల వారీగా పంపిణీ జరిగింది. దాంట్లో అన్ని మండలాల జనాభా ప్రాతిపదికన మరి అవి చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న తామంతా లబ్ధిదారులు కాబట్టి ఇక్కడ వెల్దండ మండలాన్ని ప్రస్తావిస్తూ మన వెల్దండ మండలానికి సుమారుగా ఐదు వందల కోటా నిర్ణయిస్తే మరి మనం పూర్తి స్థాయిలో ప్రతిపాదనలు సబ్మిట్ చేస్తే నాలుగు వందల చిల్లర మంజూరైనాయి. దానికి మరి మనకు డిమాండ్ ఎంత ఉందంటే పన్నెండు వందలు పదిహేను వందల వరకు డిమాండ్ ఉంది. మిగతా వాళ్ళు కూడా నిరుత్సాహపడాల్సిన పని లేదు. దాని పూర్తి వివరణ ఎమ్మెల్యే గారు ఇస్తారు. ఫస్ట్ ఫేజ్లో L one, L two, L three కింద ఒక విభాగాలు చేసి పూర్తిగా ఇల్లు లేకుండా గుడిసెలో ఉండి ఇప్పుడు ఇల్లు ఇస్తే తప్ప వేరే మార్గం లేని వాళ్ళను గుర్తించి ఈ ఫస్ట్ ఫేజ్లో ఇవ్వడం జరిగిందని నిజాన్ని తామంతా గుర్తించాలి. మరి ఏదైనా కొంత వసతి ఉంటే, అంటే కొంత వసతి ఉన్న వాళ్ళకు రెండో రెండో దఫాలో ఇస్తే కొంత అడ్జస్ట్ అవుతుందని మరి ప్రభుత్వం ఆలోచన చేసి ఈ మొదటి ఫేజ్లో వెల్దండ మండలానికి నాలుగు వందల యాభై వరకు మరి మంజూరు చేయడం జరిగింది. దాంట్లో రాని వాళ్ళ గురించి ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నాం అంటే మాకు ఇవ్వలేదని నిరుత్సాహపడి దానికి వేరే కారణాలు వెతికి ఎక్కడైనా ఏదైనా తప్పుడు ఆలోచనలు చేయకూడదని రెండో ఫేజు అతి తొందరలో రెండో ఫేజ్లో ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ రెండో ఫేజ్లో మళ్ళొక నాలుగు వందల యాభై వస్తే మన మండలానికి తొమ్మిది వందల దాకా రీచ్ అవుతుంది. అప్పుడు మన డిమాండ్ పూర్తిగా ఫుల్ఫిల్ చేసుకోవడం జరుగుతుందని తెలియజేస్తూ ఇప్పుడు వచ్చిన లబ్ధిదారులందరినీ పేరు పేరున పిలుస్తారు. వచ్చిన స్టేజ్ మీదకి పిలిచిన వాళ్ళు వెల్దండ మండలి తరఫుకి వెళ్ళి ఎవరైనా ఒక రుచి తీసుకొని మిగతా వాళ్ళకి అక్కడ కౌంటర్స్ ఏర్పాటు చేసిండ్రు, అక్కడ తీసుకోవాలి. ఎక్కడ అలజడి లేకుండా తీసుకోవాల్సిందిగా కోరుతూ, డిసిప్లిన్ అంటే క్రమశిక్షణతో.